హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ డూప్లెక్స్ విల్లా వచ్చేసి మనకి హైదరాబాద్ కొండాపూర్లో అయితే మనకి ప్రెజెంట్ సేల్కి రావడం జరిగింది ఇది నేను ప్రీ పూర్తిగా దీని యొక్క కాస్ట్ ఎంత ఇది కొండాపూర్లో దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటి దీనికి లోన్ అవైలబిలిటీ ఉంటుందా లేదా దీని డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో పూర్తిగా చూపించడం అనేది జరుగుతుంది కాబట్టి ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మాత్రం పూర్తిగా చివరి వరకు చూడండి మనం ఆల్రెడీ ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూ చూడడం అయితే జరిగింది చాలా బ్యూటిఫుల్ విల్లా అనేది మనకి ఇక్కడ హైదరాబాద్లో కొండాపూర్లో మనకి ఇక్కడ చాలా తక్కువ రేట్ అనమాట కేవలం అరవై ఐదు లక్షల రూపాయలకి మనం యొక్క హౌస్ అనేది యొక్క విల్లా అనేది ప్రజెంట్ మనకి అయితే రావడం జరిగింది ఇదంతా లోపల కాంపౌండ్ లోపల ఉన్నటువంటి పార్కింగ్ స్పేస్ అనమాట ఇదంతా కూడా ఇక్కడ మనం చూస్తున్నది అది కనిపిస్తున్నది మొత్తం కూడా మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనమాట పక్కన మొత్తం చూస్తే గ్రీనరీ ఏరియా అనమాట ఇదంతా కూడా మనకి ఇక్కడ నేచురల్ గ్రీనరీ అనమాట ఇక్కడ గ్రాస్ అది నేచురల్ గా ఇక్కడ పెట్టడం జరిగింది ఎందుకంటే చిల్డ్రన్స్ ప్లే ఏరియా లాగా లేదంటే మనకి ఓల్డ్ ఏజ్ ఓల్డ్ పీపుల్స్ సిట్అవుట్ లాగా ఇక్కడ మనకు ఉండడానికి మనకి ఇక్కడ ఇంకా అనేది ఇవ్వడం జరిగింది తర్వాత ఇక్కడ మనకి బ్లాక్ గేట్ ఒక సాలిడ్ మెయిన్ గేట్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది అనమాట ఇక్కడ మనకి పార్కింగ్ స్పేస్ లో మనకి కంప్లీట్ గా టైల్స్ అయితే యూజ్ చేసి మనకి ఇక్కడ పార్కింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది అయితే ఇక్కడ ఒకసారి మనం లోపలికి అయితే ఇంటి లోపలికి అయితే వెళ్ళి మనం మిగతా విసియాలండి చూద్దాం ఇక్కడ ఇది మెయిన్ డోర్ అనమాట మెయిన్ డోర్ చాలా బ్యూటిఫుల్ కంప్లీట్లీ టేక్ అయితే యూజ్ చేసి ఇక్కడ మెయిన్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ మెయిన్ డోర్ కూడా టూ టూ డోర్స్ అనమాట స్మాల్ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ మనం లోపలికి అయితే వస్తాము ఇక్కడ డబల్ టాప్ సీలింగ్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది మనం పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా పక్క నుంచి మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది అనమాట ఇదంతా హాల్ అనమాట అంతా హాలు ఇది మనకి ఆల్మోస్ట్ సెమీ ఫర్నిచర్ అనమాట మనకి కేవలం అరవై ఐదు లక్షల రూపాయలకి మాత్రమే మనకి ఈ హౌస్ అనేది ప్రజెంట్ బిల్డర్ అనేది సేల్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇప్పుడే ఇమీడియట్గా మేము కింద ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ లింక్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసినట్లయితే కనుక మీకు డైరెక్ట్గా వెళ్ళాలని చూడడానికి స్లాట్ అనేది బుక్ చేసుకుంటే కనుక మీరు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో మీకు ఎప్పుడైతే విజిటింగ్కి రావడానికి అవకాశం ఉంటుందో అదే రోజున మీరు మాకు మీరు మాకు మెన్షన్ చేసి చెప్పారంటే కనుక మేము అదే రోజు మీకు ఆ యొక్క అనేది చూపించడానికి మేము ప్లాన్ అనేది చేసుకొని నేరుగా మీ దగ్గరకు వచ్చి పికప్ చేసుకుని మా ఓన్ వెహికల్ పైన తీసుకెళ్ళి చూపించడం అనేది జరుగుతుంది అనమాట సో మీరు తప్పకుండా కాల్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి ఇన్ కేస్ మీకు ఈ వెళ్ళాలి నచ్చకపోయినా మా దగ్గర ఉన్నటువంటి అవైలబిలిటీని బట్టి మేము మీకు అనేది ఇంకా మిగతా అవైలబుల్లో ఉన్నటువంటి సేలింగ్ పర్పస్లో ఉన్నటువంటి వెళ్ళాల్సి మేము ఆ కొండాపూర్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి వెళ్ళాల్సి మేము మీకు చూపించడం జరుగుతుంది మీరు కొండాపూర్ ఏరియా మీకు ఓకే అనుకుంటేనే మీకు మీరు మాకు కాల్ చేయండి సో మేము మణికొండలో పెడితే మనకు కొండలో మణికొండ ఏరియాలో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ మణికొండ వీడియో కోసం కాల్ చేయండి కొండాపూర్లో పెట్టిన వీడియోస్ మాత్రం కొండాపూర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మీరు మిమ్మల్ని మీకు చూపించడం అనేది జరుగుతుంది సో మీరు మీకు ఆ విధంగా కాల్ చేయండి మేము కింద లో కాంటాక్ట్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది లింక్ పైన క్లిక్ చేసినట్లయితే కనుక మాది ప్లస్ మా బిల్డర్ది కూడా రెండు నెంబర్లు మాకు విజిబుల్ అవుతుంది ఏదో ఒక నెంబర్కి కాల్ చేసినట్లయితే కనుక మీకు మీకు విజిటింగ్ స్లాట్ అనేది బుక్ చేసి మిమ్మల్ని డైరెక్ట్గా ఫ్లాట్ కిలాగానే తీసుకెళ్ళడం జరుగుతుంది సో చూడండి ఇదంతా కూడా ఒక బెడ్రూమ్ అనమాట ఈ లో కూడా ఒక వాల్ వాల్ టైల్స్ కానివ్వండి మనకు సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా చాలా చక్కగా మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి చూసుకుంటే కనుక ఇక్కడ హ్యాంగింగ్ లైట్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ వాల్ డెకరేషన్ కూడా చాలా అద్భుతంగా చేసి చేయడం అయితే జరిగింది అనమాట అయితే ఈ యొక్క విల్లా ఎంత సైజులో లో ఉంటుందంటే కనుక మనకి ఐదు వందల అరవై గజాలు స్థలంలో కట్టబడినటువంటి ఈ యొక్క బిల్ల అనమాట కిందని మూడు బెడ్రూమ్లు ఉంటాయి పైన ఫస్ట్ లో మూడు బెడ్లు మొత్తం సిక్స్ బిహెచ్కే అనమాట మొత్తం ఆరు బెడ్రూమ్లు అయితే ఉండడం అనేది మనం మీరు ఇక్కడ గమనించవచ్చు ఇది మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ దీని పక్కనే చూడండి దీని బ్యాక్ సైడ్లో మనకి మనకి ఒక స్టోన్స్తో డిఫరెంట్ స్టైల్ డిఫరెంట్ కలర్ స్టోన్స్ తో మనకి ఇక్కడ ఒక థీమ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది పక్కనే గ్లాస్ అనమాట గ్లాస్ అవతల పక్కన ఉన్నది ఏంటంటే మొత్తం మనకి సెట్ బేక్ ఏరియా అనమాట మనకి విల్లాకి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా అనమాట దాని బావ దాని దాని పక్కన కాంపౌండ్ వాల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట చూస్తారు కదా సో ఇక్కడ మీకు ఒకసారి కిచెన్ కూడా నేను చూపిస్తాను ఇది పక్క హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ వాస్తు ప్రకారంగా కట్టినటువంటి విల్ల అనమాట సో మీకు హిందూస్ అయితే కనుక మీరు వాస్తుని ఖచ్చితంగా మనం చూసుకుంటాం కాబట్టి మీరు వాస్తు ప్రకారంగా కట్టారు విల్లా అనేది చేయడం జరిగింది తర్వాత మనకి ఇంటికి ఎదురు మనకి ఇంచుమించుగా థర్టీ ఫీట్ రోడ్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ ఉండడం జరిగింది మనకి హౌస్ బయట కూడా మనకి కార్ పార్క్ చేసుకోవడానికి వీలుగా మనకి స్థలం అనేది ఉంది ఇక్కడ కిచెన్ అనమాట లో కూడా మనకి ఓపెన్ డోర్ కబర్డ్ వర్క్ అనేది గా జరిగిపోయింది మీరు ఆల్రెడీ చూడొచ్చు ఇక్కడ మనకి ఓవెన్ అండ్ రిఫ్రిజిరేటర్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇందులో వాడిన మెటీరియల్ అంతా కూడా చాలా హై అండ్ క్వాలిటీ మెటీరియల్ అంతా యూస్ చేసి మనకి ఒక పిల్ల అనేది కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది అనమాట సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే గా కాల్ చేయండి కాల్ చేసిన వెంటనే మీరు అపాయింట్మెంట్ స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే కనుక మీకు వెళ్ళా కొనుక్కోనే అవకాశం అనేది జరుగుతుంది అన్నమాట ఇది మొత్తం చూసుకున్నట్లయితే కనుక నా ఐదు వందల అబ్బి గజాలు అని చెప్పాను కదా గజాలలో కట్టబడినటువంటి మనకి అనమాట అయితే ఇక్కడ మనకి మీరు గమనించినట్లయితే కనుక ఇది మొత్తం సిక్స్ బీహెచ్కే సిక్స్ లోని కూడా మనకి కింద మూడు బెడ్రూమ్లు ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో మూడు బెడ్రూమ్లు ఉంటాయి తర్వాత వాటిలో రెండు ఒక హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది ఆ తర్వాత వచ్చేసి కిందనే ఫస్ట్ ఫ్లోర్లో అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది తర్వాత బయట మీరు ఆల్రెడీ చల్లర్స్ గ్రీనరీ అని చూసారు మనకి టెర్రస్ పైన కూడా చాలా స్పేస్యస్ స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగింది వాటర్ ట్యాంక్ మన మరి తర్వాత ఇక్కడ మనకు బాత్రూమ్స్లో కానివ్వండి వాడిన మెటీరియల్ అంతా కూడా చాలా హైయర్ మెటీరియల్ అంతా యూజ్ చే వాడడం అయితే జరిగిందనమాట సో మీకు ఇమీడియట్గా కాల్ చేసినట్లయితే కనుక మీకు హౌస్ అనేది అవైలబుల్ ఉంటుంది మనకి ఎంత తక్కువ ధరలో మనకి బిల్డర్ అనేది ఇస్తున్నారంటే కనుక దీనికి కొంచెం డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది ఎందుకంటే వాళ్ళు చాలా డబ్బులు మనీ అనేది వడ్డీలకు తెచ్చి కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి ఇది కొంచెం తక్కువ రేట్ అనేది జరిగింది తొందరగా సేల్ అవడం కోసం ఎంత తక్కువ రేట్ అనేది పెట్టడం జరుగుతుంది సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి మీరు అన్ని మీరు వచ్చి మీరు బిల్లాన్ని విజిట్ చేసిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకొని మీ ఆ డాక్యుమెంట్స్ కావాలంటే జరగసుకోవాలి తీసుకెళ్ళి మీ బ్యాంకర్స్ కూడా చూపించుకొని లోన్ అవైలబిలిటీ కోసం మీరు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మనకి లోన్ అనేది లభిస్తుంది అనే విషయాలన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ హౌస్ ఈ యొక్క వెళ్ళా కొనుక్కోవడం కోసం ప్రొసీడింగ్ అయితే అవ్వచ్చు అనమాట చాలా తక్కువ డౌన్ పేమెంట్ ఉంటే చాలు మీకు నెలలు ఈఎంఐ కట్టుకోవాలనుకుంటే కనుక ఒక మంచి బ్యాంక్ చూసుకొని మీరే మీ అంటే మీరు చేసే వర్క్ లేదంటే మీరు చేసే జాబ్ బేస్ చేసుకుని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఒక మంచి బ్యాంక్ ని మీరు వాళ్ళు వెరిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనకి చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకున్నా సరే మీరు చేసుకోవచ్చు సో ఇంత మంచి విల్లా అనేది తప్పు ధరలో రావడం అనేది చాలా అరుదైన విషయం కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం వస్తుంది అసలు మర్చిపోవద్దు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు మేము ఒక మీరు కంపల్సరీగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అంటే ఏంటంటే కనుక మేము మీ దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా కమిషన్ అనేది తీసుకోవడం అనేది జరగదు జీరో కమిషన్ మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ విల్లా చూపించి మీరు డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడుకుంటే మా మాట్లాడుకోవడమే మీకు ఇచ్చే మాకు ఇచ్చే కమిషన్ ఏమైనా ఉంటే బిల్డర్ వన్ పర్సెంట్ ఇస్తారు కాబట్టి మేము మీ దగ్గర నుంచి కమిషన్ అనేది మేము అక్సెప్ట్ చేయట్లేదు మీరు బాల్సిన అవసరం కూడా లేదు సో మీరు చేయాల్సిందలా ఒకటి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మీరు మాకు కాల్ చేయండి ఇలా చేసిన వెంటనే కనుక మీకు ఈ యొక్క అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకుని విజిట్ చేయండి వచ్చి సో ఇది వీళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇప్పుడు బెడ్రూమ్స్ అవి చూస్తున్నారు సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసి సంపాదించండి ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇది చాలా చక్కటి బిల్లా ఒక మంచి మెటీరియల్ అంతా యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఒక స్పేస్ చేస్ విల్లా అనమాట మనకి ఆ కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంది అంతేకాకుండా మనకి ఒక పక్కన గ్రీనరీ ఏరియా కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంది అన్నమాట థ్యాంక్స్ ఫర్